Hi hello నమస్తే, welcome back Gani fishing videos. Friends చూడండి, ఇక్కడైతే వాగైతే పొంగి పొర్లుతుందనమాట. సో రీసెంట్గా కురిసిన వర్షాలకైతే భారీ వరదలు అయితే వచ్చాయి కదా ఫ్రెండ్స్. వాటిలో అయితే చేపలు ఎదురెక్కడం అని అంటారు కదా, సో అయితే చేపలు అయితే ఎదురెక్కుతున్నాయి. సో మేమైతే ఇక్కడ వాగులు పొంగి పొర్లడంతో మేమైతే చేపల వేటకైతే వెళ్ళామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వాగు ఎంత ఉధృతంగా పోతుందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ ఇద్దరు అన్నాలు అయితే మా మా ఊరి వాగులో వచ్చేసి అది దోమతెరతో అయితే చేపలు అయితే పడుతున్నారు. బట్ ఇక్కడైతే చేపలు అయితే పడుతున్నాయి కానీ చిన్న చిన్న చేపలు అయితే పడుతున్నాయి అన్నమాట. సో ఇది కాకుండా ఇంకా పెద్ద చేపల కోసానికైతే వాళ్ళు ట్రై చేస్తున్నారు. బట్ అయితే ఒక్క చేప కూడా పడలేదన్నమాట. సో వీళ్ళు చాలాసేపు అయితే అక్కడే ఉన్నాం ఫ్రెండ్స్. వాళ్ళకైతే చేపలు పడతారని చూశాను, బట్ చేపలు అయితే పడలేదు. సో నేను కూడా ఆలోచించాను, మనం వెళ్ళి చేపలు పడితే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి. సో చూడండి ఫ్రెండ్స్, ఈ అన్న వాళ్ళు అయితే చేపలు అయితే పడుతున్నారు. ఇక్కడ చేపలు చూసిన తర్వాత ఇక్కడ ఇక్కడ చేపలు పడితే మనకి ఏమి దొరకదని చెప్పేసి మా వాళ్ళు అయితే చేపల వేటకి వెళ్ళారనమాట. అదైతే నెక్స్ట్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆ చేపలు ఎంత పెద్ద చేపలు పట్టుకొచ్చారో, ఏ ఏ చేపలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ మనమైతే చూద్దాం ఆ చేపలని. బట్ వీళ్ళైతే చాలాసేపు వెయిట్ చేశారు, బట్ వీళ్ళకైతే చిన్న చిన్న చేపలు అయితే పడ్డాయి అనమాట. సో ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీకైతే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అందిస్తూ ఉంటాను, నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంటాయి అనమాట. వాళ్ళైతే చాలాసేపు అయితే చూశారు, బట్ వాళ్ళకైతే పెద్ద చేపలు అయితే ఏమీ పడలేదు. సో ఇందాక చెప్పాను కదా మా వాళ్ళు కూడా చేపల వేటకి వెళ్ళారని చెప్పేసి. సో చూశారా కదా ఫ్రెండ్స్, ఆ అన్న చేపల వేటలో ఏ విధంగా కొట్టుకుపోతున్నాడు. వాటర్ అయితే అంత స్పీడ్గా వస్తుంది. సో ఇందాక మనం అనుకున్నాం కదా మా వాళ్ళు చేపల వేటకి వెళ్ళారని చెప్పేసి. చాలు వాళ్ళు వెళ్ళి ఎంత పెద్ద చేపలు తెచ్చారు, ఎన్ని కేజీల చేపలు తెచ్చారు అనేది అయితే ఇప్పుడైతే మీకు చూపిస్తాను. చూడండి, ఇదే మా వాళ్ళు తెచ్చిన చేపలు అనమాట. వీళ్ళు చేపల వేటకి వెళ్ళి తెచ్చిన చేపలు చూడండి. ఇవన్నీ వచ్చేసి గ్యాస్ కట్టు ఇంకా బొచ్చ చేపలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో. చూడండి, అన్నీ కేజీ హాఫ్ కేజీ పైనే ఉన్నాయన్నమాట. చూడండి, ఇవన్నీ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇవన్నీ అయితే రీసెంట్గా కురిసిన వర్షాలకు వాగు వంకలు పొంగి పొరలడంతో మా వాళ్ళైతే చేపల వేటకైతే వెళ్ళి చేపలు అయితే తెచ్చారు. చూడండి, అన్ని సైజు ప్రకారంగా వాటిని అయితే ఏ విధంగా ప్రేరిస్తున్నారో మా వాళ్ళు. ఇవన్నీ నిన్న మా వాళ్ళు పట్టుకొచ్చిన చేపలు ఇవన్నీ. సో బట్ నేనైతే వెళ్ళలేకపోయాను. సో నెక్స్ట్ టైం అయితే నేను కూడా వెళ్ళి వీడియో అయితే మంచిగా వాళ్ళు పట్టే విధానాన్ని కూడా చూపిస్తాను అనమాట. సో ఇదైతే వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత నేను చూసినవి చేపలు.
ఇవన్నీ పెద్ద చేపలు, వరుసగా పెట్టిన చేపలు వచ్చేసి ఫ్రెండ్స్ ఇవన్నీ మేము గ్యాస్ కట్ చేపలు అంటాం. చాలామంది తెలియదు, మొయ్య ఏమంటారు మన రవ్వ చేపలు అనుకుంటారు, బట్ ఇవి కాదు, గ్యాస్ కట్ చేపలు అంటారు మా సైడు. మీ సైడ్ వే వే పేర్లతో పిలుస్తారో కామెంట్లు అయితే చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బొచ్చ చేపలను అయితే వరుసగా పేరుస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని చేపలు పడ్డాయో మాకైతే ఇవన్నీ చూడండి.
చూడండి పేర్చిన తర్వాత ఎన్ని చేపలు ఉన్నాయో. మాకు ఒకే ఒక బంగారు తీగ చేప అయితే పడింది అనమాట వాళ్ళకి.
ఫుల్గా చేపలు అయితే పట్టినాము.
మొత్తం వచ్చేసి గ్యాస్ కట్ చేపలు అంటారు ఫ్రెండ్స్. మీ సైడ్ వీటిని ఏ ఏ పేర్లతో పిలుస్తారో అయితే ఒక కామెంట్ అయితే చేయండి, చూద్దాం మీ సైడ్ వీటిని ఏ పేర్లతో పిలుస్తారు.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మాకు ఒక్కటే ఒక్క బంగారు తీగ పడింది కనుమయి.
సో ఫ్రెండ్స్, ఇవైతే మాకు పడిన చేపలు.
ఇవన్నీ బొచ్చలు, ఇంకా గ్యాస్ కట్ చేపలు అయితే పడింది.
కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye friends.
కొన్ని.